So hello guys, welcome back to our YouTube channel Sai Nani official. So ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి ఏంటంటే కోర్టులోనే ఎంతో ఫేమస్ అయిన రామదాసు జై భవానీ కళ ఆర్ట్స్ షాప్ నెంబర్ 1లో గణేషుల్ని అయితే చూడబోతున్నాం. సో ఇంకా లేట్ ఎందుకు, గణేష్ మహారాజుని అయితే చూసేద్దామా? Let's go.
So ఈ షాప్లోకి ఎంటర్ కాగానే మాకైతే ఈ గణేష్ మహారాజ్ అయితే కనిపించిండు. సో ఈ గణేశుడి యొక్క స్పెషాలిటీ ఏంటంటే లెఫ్ట్ సైడ్ అయితే శ్రీరాముల వారిని అయితే ఇట్లా నిలబడ్డట్టు సెట్ చేసిర్రు. కిందల శబరిమాత నేరేడు పండిస్తున్నట్టు చూడండి ఎంత బాగా సెట్ చేసిర్రో. సో మధ్యలో చూసుకున్నట్టయితే పేరు కూడా శ్రీరాముల వారి స్టాచ్యూ అయితే సెట్ చేసిర్రు. అక్కడ రైట్ సైడ్లో చూసుకున్నట్టయితే పులి మీద చేయి పెట్టినట్టు సెట్ చేసిర్రు. కలరింగ్ కూడా చాలా అంటే చాలా బాగానే ఉంది. సో ఈ గణేశుడు వచ్చేసి 15 నుంచి 16 ఫీట్లు అయితే ఉంటుంది. మేము వెళ్ళిన రోజు అయితే ఫుల్ పబ్లిక్ ఇక్కడ, చాలా అంటే చాలా మంది అయితే వచ్చిర్రు గణేషుని అయితే ఆర్డర్ చేయడానికి. ఈ గణేషుని చూసుకున్నట్టయితే మొత్తం ప్రకృతిగా సెట్ చేసిర్రు అన్నట్టు నేచర్గా. సో లెఫ్ట్ సైడ్ చూసుకున్నట్టయితే నెమలి, కిందలో అయితే జింక, మొత్తం చెట్టు పైన కూర్చున్నట్టు సెట్ చేసిర్రు. ఆ పక్కన ఒక దేవకన్య అయితే ఉంది. చూడండి కలరింగ్ కానీ డిజైనింగ్ కానీ ఎంత సూపర్గా అయితే చేశారో. ఇది వర్క్ అయితే ఇంకా ప్రోగ్రెస్లో ఉన్నది. వెనకాల కిరీటం అయితే రెడీ చేస్తున్నారు ఇక్కడ. ఈ వినాయకుని చూసుకున్నట్టయితే కిందలైతే పాము, ఆ పాము పైన అయితే గరుత్మంతుడు, గరుత్మంతుడు పైన అయితే వినాయకుని సెట్ చేసిర్రు. ఆ పైన అయితే ఐదు శిరస్సుల పాము. ఆ కిరీటంలో చూసుకున్నట్టయితే విష్ణు యొక్క వారాహ అవతారంలో ఉన్న విష్ణుని అయితే సెట్ చేసిర్రు పైన. సో డిజైనింగ్ అయితే సూపర్గా ఉంది. ఇందులో లుకింగ్లో పరంగా చూస్తే ఆ బొట్టు అయితే చాలా లుకింగ్ ఇస్తుంది అన్నిటికీ.
నెక్స్ట్ ఈ వినాయకుని చూసుకున్నట్టయితే రియాలిటీ పంచాయతీ కట్టిర్రు. ఆ రియాలిటీ కందు అయితే ఉంది. సో ఈ గణేశుడు వచ్చేసి పీట మీద గణేశుడు, అటు ఇటు సింహాలు అయితే ఉన్నాయి. సో పైన చూసుకున్నట్టయితే కృష్ణుడు అయితే రథసారథి నడుపుతున్నట్టు శంఖం పూరిస్తున్నట్టు సెట్ చేసిర్రు కిరీటం వెనకాల. సో ఈ మొత్తం బొంబాయి మోడల్ టైప్ అన్నట్టు ఈ గణేశుడు. ఈ వినాయకుని చూసుకున్నట్టయితే గిటార్ అయితే వాయిస్తున్నట్టు సెట్ చేసిర్రు. ఆ కింద మూసికులు అయితే ఒకరు తబలా, ఒకరు అయితే పుంగి వాయిస్తున్నట్టు అయితే సెట్ చేసిర్రు. సో పైన చూసుకున్నట్టయితే పరమేశ్వరుడు పార్వతీమాత అయితే నాట్యం అయితే చేస్తున్నట్టు సెట్ చేసిర్రు.
ఈ వినాయకుని చూసుకున్నట్టయితే రైట్ సైడ్లో అయితే పామునే సెట్ చేసిర్రు. సో ఇది వచ్చేసి పీట మీద గణపతి. ఆ లెఫ్ట్ సైడ్లో అయితే ఆవునే సెట్ చేసిర్రు. ఆ పైన అయితే లింగంనే సెట్ చేసిర్రు. సో ఇది వచ్చేసి దాదాపు 11 నుంచి 12 ఫీట్లు అయితే ఉంటుంది గణపతి. ఈ షాప్లోనే సెకండ్ హైలైట్ గణేశుడు అయితే ఇదే. సో కిరీటంలో చూసుకున్నట్టయితే విష్ణు యొక్క పదావతారాలను సెట్ చేసిర్రు లైన్గా. కలరింగ్ కానీ డిజైనింగ్ అనేది సూపర్గా చేసిర్రు. గ్రీన్ కలర్ పంచ అయితే వేసిర్రు. ఆ పంచ పైన చెమ్కీలు, పంచ పైన కొన్ని డిజైన్స్ అయితే వేసిర్రు. ఇది వచ్చేసి విష్ణు యొక్క వారాహ అవతారం, నరసింహ అవతారం, వామన అవతారం, పరశురామ అవతారం, వెంకటేశ్వర స్వామి అవతారం, రామ అవతారం, బలరామ అవతారం, కల్కి అవతారం. సో ఇదైతే మత్స్య అవతారం, ఇది వచ్చేసి కుర్మ అవతారం. ఈ గణేశుడు 9 నుంచి 10 ఫీట్లు అయితే ఉంటాడు. సో చాలా బాగుంది లుకింగ్ అయితే. ఇది వచ్చేసి గణేశుడి యొక్క బాల అవతారం అన్నట్టు. సో పక్కన చూసుకున్నట్టయితే ఆవునే సెట్ చేసిర్రు. ఇది వచ్చేసి పీట మీద గణపతి. కలరింగ్ అయితే బాగుంది దీన్ని. కూడా రియలిస్టిక్గా సెట్ చేసిర్రు. కలరింగ్ కానీ కిరీటం కానీ అయితే చాలా బాగుంది ఇది. ఈ గణేశుడు వచ్చేసి 9 నుంచి 10 ఫీట్లు అయితే ఉంటాడు.
ఈ గణేష్ని చూసుకున్నట్టయితే బొంబాయి మోడల్ గణేషుడు అనమాట. సో ఈ గణేశుడికి అయితే మరి రియలిస్టిక్ పంచ, రియలిస్టిక్ కండు అయితే వేసిర్రు. ఇది వచ్చేసి పీట మీద గణపతి. అక్కడ సైడ్ ఇక్కడ సైడ్ అయితే ఏనుగులు అయితే ఉన్నాయి. కిరీటం పైన అయితే సింహం అయితే ఉంది. ఇది వచ్చేసి 12 నుంచి 13 ఫీట్లు అయితే ఉంటుంది గణేశుడు. గణేశుని లుకింగ్ అయితే చూసుకోవచ్చు ఎంత బాగుందో. సింహాసనం పైన కూర్చుండి రాజపీఠం మీద అయితే కాలు పెట్టి అయితే సెట్ చేసిర్రు గణేషుని మొత్తం. గణేషుని చూసుకున్నట్టయితే రథం పైన స్వారీ అయితే చేస్తున్నాడు. రైట్ సైడ్ లో అయితే పరమేశ్వరుడు డమరుకం వాయిస్తున్నట్టు అయితే సెట్ చేసిర్రు. ఈ రథాన్ని నడుపుతున్నది అయితే నందీశ్వరుడు. వీళ్ళ క్రియేటివిటీ అయితే చూడండి ఎంత సూపర్గా ఉందో. ఈ గణేశుడు వచ్చేసి రామ్దాస్ జై భవాని కళ ఆర్ట్స్ షాప్ నెంబర్ 1లో హైలైట్ ఫస్ట్ గణపతి. ఇది వచ్చేసి 18 నుంచి 20 ఫీట్ల మధ్యలో అయితే ఉంటుంది. ఇది వచ్చేసి బుకింగ్ అయితే అయిపోయింది. ఒకవేళ కావాలనుకుంటే మాత్రం వాళ్ళైతే ఇంకో పీస్ అయితే రెడీ చేసి అయితే ఇస్తారట. ఈ వినాయకుడు వచ్చేసి సింహాసనం పైన అయితే కూర్చున్నాడు, రాజపీఠం మీద కాలైతే పెట్టి. సో ఈ వినాయకుడు కూడా రియలిస్టిక్ పంచ, రియలిస్టిక్ కండువా అయితే వేసిర్రు. ఒకసారి డిజైనింగ్ అయితే చూసుకోండి ఎంత బాగుంది. ఈ మోడల్ గణేషులు అయితే చాలా వరకు అయితే బుకింగ్ అయితే అయిపోయినాయి. సింహాసనంకి అయితే రెండు వైపులా సింహాలను అయితే సెట్ చేసిర్రు. కలరింగ్ కానీ డిజైన్ కానీ ఎంత సూపర్ అయితే ఉందో చూడండి. ఈ బొంబాయి మోడల్ గణేశుడు అయితే మీకు కావాలంటే ఖచ్చితంగా కోరుట్లకు అయితే వచ్చేయండి.
ఈ వినాయకుడు చూసుకున్నట్టయితే కూర్చున్న టైప్ అయితే ఈ వినాయకుడు అయితే వచ్చింది. సో ఇది పూర్తిగా అయితే కంప్లీట్ కాలేదు. సో మీరు పైన చూసుకోవచ్చు ఎంత క్రియేటివిటీతో సెట్ చేసిందో. ఇద్దరు దేవకన్యలు అయితే నాట్యం ఆడుతున్నట్టు అలా తిరుగుతాయి. సో చూడండి, ఇలా అయితే తిరుగుతాయి ఇవి. ఎంత బాగా తిరుగుతున్నాయి చూడండి, ఎంత బాగుంది. క్రియేటివిటీ మాత్రం మెచ్చుకోవాలి ఇది. సో ఇద్దరు నాట్యం ఆడుతున్నట్టు సెట్ అవుతారు, తిరుగుతారు అన్నట్టు సెట్ చేస్తారు కరెంట్.
ఇవన్నీ సేమ్ మోడల్ గణేషులు. సో ఇలాంటి గణేషులు మీకు కావాలనుకుంటే కనుక రామ్దాస్ జై భవాని కళా షాప్ నెంబర్ 1 కోరుట్లకి అయితే వచ్చేయండి. సో ఇవే కాదు, ఇంకా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Please support me guys. See you later, bye bye.